హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. ఇది ఒక చిన్న వ్లాగు, డైలీ వ్లాగు. ఇంకా నైట్లోనే నేనైతే పాత్రలు అయితే కడిగేస్తాను. నైట్లో పాత్రలు పెట్టను. చూసారు కదా, నైట్ అయిపోయింది, ఎనిమిదిన్నర తొమ్మిది గంటలు అయింది. ఇంకా అందరూ పనుకొనేస్తున్నారు. నేను అంతా క్లీన్ చేసి పనుకొనేస్తాను, లేదంటే బద్దింకులు బల్లులు అంతా వచ్చేస్తూ ఉంటాయి సామాన్లు ఉంటే. ఇంకా నేను బియ్యం నానబెట్టింటి దోశకి, అందుకోసం పాత్రలు అక్కడే పెట్టేస్తున్నాను. ఫస్ట్ బియ్యం వేసేస్తాం, తర్వాత ఇవన్నీ అవుతాయి కదా, అన్నీ అయిన తర్వాతే కడిగేస్తామని చెప్పేసి పొద్దున్నే లేసే తలకైతే అంత టిఫిన్ పాలు అన్నీ కాకపెట్టేది చేసేది లేట్ అయిపోతుంది కదా, ఇవన్నీ ఎట్లా పెట్టుకొని వేస్తా. అందుకే అవి కూడా మిక్సీకి వేసేసుకొని పాత్రలు కూడా నీట్గా అన్నీ కడిగేస్తాను నైట్లోనే. చూడండి, ఒక్కొక్కరు ఉండే వాళ్ళంతా ఇంతే. జనం ఉండే వాళ్ళైతే తలాకు ఒక్కొక్క పని చేస్తారు, ఒక్కొక్కరే ఉంటాం కదా, వాళ్ళైతే అన్నీ ముందుగానే టైం ఉన్నట్లే మనం ఇట్లా అంతా చేసుకొనేస్తే పనులు అయితే తొందరగా అవుతాయి, లేదంటే పనులు అయితే లేట్గా అయిపోతూ ఉంటాయి. మనము రేపు చేసుకుందాంలే పొద్దున్నే చేసుకుందాంలే అని చెప్పేస్తే అయిపోతాయి. ఇంకా రోజు వచ్చేసి చూడండి, చూసేకి వస్తూ ఉంటారు మా ఆయన్ని అందరూను. అందరూ ఇట్లా ఫ్రూట్స్ అయితే తీసుకొస్తారు. మొన్ననే అన్ని కాయలు అన్నీ తీసి పెట్టాను కదా, చూడండి అన్నీ ఈరోజు వచ్చినటువన్నీ చూడండి ఎంతమంది అన్నీ తీసుకొస్తా ఉంటారు. బ్రెడ్, ఆరెంజ్ కాయలు, యాపిల్ అన్నీని తీసుకొచ్చి తీసుకొచ్చి పెట్టేస్తుంటారు. ఇంకా పితిపప్పు అయితే నేను పితిపప్పు తీసుకున్నాను, చారు చేద్దామని చెప్పేసి. చూడండి, దానికి కావాల్సిన ఐటమ్ అన్నీ ఇవి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు అనుకోండి, రకరకాలుగా చారులు చేస్తూ ఉంటారు అందరూను. ఈ పితిపప్పు కాలం వస్తే చాలా బాగుంటాయి. పితిపప్పు అంటే దోశలైనా, చపాతీ అయినా, పూరైనా, ముద్ద అయినా ఇవన్నిటికీ కూడాను పితిపప్పు చారు చాలా బాగుంటుంది. మేమైతే చేసాం చూడండి, తగ్గు అయితే వచ్చేస్తాను నాకు. మనము తగ్గు ఎక్కువ వచ్చేసినప్పుడు ఎలాంటి హాస్పిటల్కి పోయినా కూడా, ఎలాంటి టిప్స్లు చేసినా కూడా మనము చిట్కాలు కొన్ని రోజులైతే పట్టుకోవు అవి. ఇదైతే కొన్ని రోజులు తగ్గు పక్షం అయితే ఇబ్బంది పెడుతుంది మనకి, కానీ సుస్థి అట్లంతా వచ్చేస్తూ ఉంటుంది, తలనొప్పి అట్లంతా తగ్గి తగ్గి ఆడోళ్ళు ఎంత బాగలేకున్నా కూడా పనులు అనేది అంతా చేసినే చేయాల్సి వస్తుంది. లేదంటే మనకు బాగలేదని పనుకుంటే ఎవరు చేసి పెడతారు, మనమే చేసుకోనల్లా. తగ్గుకుంటా తుమ్ముకుంటా ఎట్లున్నా కూడా ట్యాబ్లెట్స్ వేసుకొని హాస్పిటల్కి పోయేసి మనమే చేసుకోనాల. అదే మగవాళ్ళు అయితే బెడ్షీట్లు వేసుకొని పనుకొని వస్తారు బాగలేదని చెప్పేసి. మనమైతే అన్నీ చేసుకోవాలి. నేనైతే మసాలా అంతా రెడీ చేసేసుకున్నాను. మసాలా తిరగ వేసేసుకున్నా. ఇవి చారుకి టైం అవుతుంది కదా, పొద్దున్నే లేసేసి ఇంకా రెడీ చేసుకుంటాను. పితిపప్పు బాగా ఒక రెండు సార్లు కడిగేస్తున్నాను. తర్వాత ఇంకొకసారి నీళ్ళు వేసేసి మూడోసారి ఇట్లా కడిగేసుకునేసి, దీంట్లో నీళ్ళు ఉంటాయి కదా, అందుకోసమే నేను ప్లేట్లోకి వేసుకొని ఆ నీళ్ళు నీళ్ళు లేకుండా ఇవి మాత్రమే తీసుకొని పితిపప్పు ఇట్లా వేసేస్తాను. చాలా బాగుంటుంది, నాకైతే బాగా ఇష్టం. అందుకే ఎప్పుడు తీసుకొని వేస్తాను ఇట్లా కాలం వచ్చేస్తే.
ఇంకా ఇది బాగా పొంగొచ్చేదాకా అస్సలు తీయకూడదు ప్లేటు, లేకపోతే గింజలన్నీ నున్నగా అయిపోతాయి. బాగా ఉడికి బాగా అంతా పొంగొచ్చేస్తుంది కదా మసాలా అంతా, అంతవరకు ప్లేట్ అనేది తీయకూడదు మనం, లేదంటే పప్పు అంతా ఇరిగిపోతుంది పితకపప్పు. ఇంకా ఇదంతా పొంగొచ్చేసింది, అంతా క్లీన్ చేస్తాను. ఎట్లా అంతా క్లీన్గా ఉంది కదా, లేకపోతే అంతా మచ్చలు మచ్చలు అట్లే ఉంటుందని మసాలా అంతా ఎగిరింది, అందుకోసం అది కూడా చేస్తున్నాను. చారు ఉప్పు అయిందో లేదో చూడాలి, ఉప్పు కారము టేస్ట్ చేయాలి, లేదంటే అట్లే పెట్టేస్తే వాళ్ళు పేర్లు పెడతారు కదా ఉప్పు సాల్ట్ కారం సాల్దని. ఇంకా నైట్లో దోసపిండి వేస్తున్నాను కదా, చూడండి ఎంత బాగా అంతా పులుసు వచ్చింది, బాగా అంతా ఉబ్బిపోయింది కదా. ఇది ఇట్లుంటే దోశలు బాగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చేసింది. నేను వేసింది కొద్దిగానే, ఎక్కువ వేయలేదు. నేను ఎక్కువ చేసేది ఒక్కసారే మేము తినేది. రెండు రోజులు మూడు రోజులు అట్లా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటారు కదా, ఎక్కువ వేసేసుకొని అట్లా చేయం. నేను ఒకరోజు టిఫిన్కి మాత్రమే చేస్తాను, ఎక్కువగా పెట్టుకొని. తర్వాత మధ్యాహ్నంకి సాయంత్రంకి అట్లా దోశలు వేస్తే తినరు మా ఇంట్లో. ఒక్క రోజుకు మాత్రమే, ఒక పూటకు మాత్రమే నేను చేసేది. ఉప్పు వేసేసి కలిపేస్తాను. సోడా కూడా వేయను, సోడా వేస్తే గ్యాస్ట్రిక్ అని మా ఆయన వద్దంటారు. సోడా వేయకుండా కూడా బాగా వస్తాయి దోశ. చారు అయిపోయింది కదా, చారు అయితే ఇంకా పక్కన పెట్టేస్తాము. పక్కన పెట్టేసి దోశలు వేసేస్తాము. ఇంక మా ఆయనకి ట్యాబ్లెట్లు ఇవ్వాలి కదా, టైం అయిపోయింది. తొందరగా టిఫిన్ పెట్టేసి ట్యాబ్లెట్లు ఇవ్వాల ఆయనకి. ఇంకా వచ్చేస్తూ ఉంటారు జనము చూసాకంతా. నాకైతే ఇంకా ఖాళీనే పారడికి కూడా ఖాళీ ఉండేది, అంతా హాల్లో కూర్చొని వేసింటారు మాట్లాడుకొని. ఒక్కొక్క ఎవరికి తెలియదు, ఒక్కొక్కరు ఒక్కొక్కరే తెలుసుకొని ఏం బయటకు రాలేదు అని చెప్పేసి అందరూ తెలుసుకొని ఫోన్లు చేసుకొని ఒకరికొకరు అందరూ అడుక్కుంటూ వస్తూ ఉన్నారు, ఏమైంది ఏమైంది అని చెప్పేసి. ఇన్ని రోజులు ఎవరికి తెలియదు కదా, ఎవరికి చెప్పుకున్నట్లుండవు అని చెప్పేసి మా ఆయనతో అందరూ అని వస్తూ ఉంటారు చూసేకైతే. నాకు పారడికి కూడా ఉండదు కదా, ఎవరు లేకున్నట్లే తొందర తొందరగా పనులు అయితే చేసుకుని సాయంత్రం దాకా వస్తూనే ఉంటారు జనాలంతా చూసాక మా ఆయనకి. చాలా మంది ఈయనకి అంతా తెలుసు కదా, బిల్డింగ్ కాంట్రాక్ట్ చేస్తారు కదా, అందుకోసం ఈయనకి అంతా తెలుసు చాలా మంది. ఈయన మంచితనం అట్లా ఉంటుంది, చాలా మంచివాడు కదా మా ఆయన, అందుకోసం అందరూ కూడా మంచిగానే చూస్తారు ఆయనతో. ఇంకా టిఫిన్ రెడీ అయిపోయింది కదా, మా ఆయనకైతే పెట్టేస్తే. ఇంకా ఆశా వర్కర్ ఉండరు కదా, వాళ్ళు కూడా అంతే వచ్చి చూసుకోపోదామని చెప్పి వచ్చినారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.